ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం ఇందులోనికి కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి టమాటాని. ఒకసారి మూత తీసి చూసుకొని ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.